రోగాల బారిన పడకుండా ఎలా కాపాడుకోవాలో చరకశాస్త్రంలో చరక మహర్షి రచించారు. ఈ చరకశాస్త్రంలో చెప్పినట్లుగా మన శరీరం సప్త ధాతువులను కలిగి ఉంటుంది. ఈ సప్త ధాతువులు ఏ ధాతువు లోపిస్తే మనం ఎటువంటి వ్యాధులకు గురవుతాము అనే పలు విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనకు ఏదైనా జబ్బు బయటికి కనిపించే లోపు మన శరీరం లోపల ధాతువులు పూర్తిగా దెబ్బతింటాయి. ధాతువులంటే ఏమిటి? ఎన్ని రకాల ధాతువులు ఉంటాయి? ఏ ధాతు లోపం వలన ఎటువంటి వ్యాధులు ప్రబలుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడు స్థాయిలను సప్తధాతువులు అంటారు. ఈ ఏడు ధాతువులు మన శరీరానికి పిల్లర్లుగా ఉంటాయి. చరకశాస్త్రంలో చెప్పిన విధంగా ఏడు ధాతువులు పుష్టిగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లు. ఇందులో ఏది బలహీనపడినా మనం అనారోగ్యానికి గురవుతాం. ఈ ధాతువులు వరుస క్రమంలో ఉంటాయి. అవి రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, శుక్ర ధాతువులు అన్నమాట. మనం తిన్న ఆహారం నుండి తయారయ్యే మొదటి పోషక ధాతువు రసధాతువు. రెండవది రక్తధాతువు, మన శరీరంలో ప్రవహించే జీవనది లాంటిది. మూడోది మాంసధాతు, మన కండరాలు శరీరానికి ఒక ఆకారాన్ని ఇచ్చేది. నాలుగోది మేధధాతు, అంటే శరీరానికి కొవ్వు లాంటి జిగురిచ్చే పదార్థం. ఐదవది అస్థిధాతు, మన శరీరాన్ని నిలబెట్టే ఎముకల గూడు. ఆరోది మజ్జధాతు, అనగా ఎముకల లోపల ఉండే మూలుగా మరియు మన నరాల వ్యవస్థ. ఏడవది శుక్రధాతు, అంటే వీటన్నిటి సారమైన పునరుత్పత్తికి తోడ్పడే శక్తియే శుక్రధాతు. యంత్రానికి ఏ విధంగా అయితే మొదటిగా ఇచ్చే ఆయిల్ సరిగా ఉంటే ఇంజన్ స్టార్ట్ అవుతుందో ఆ విధంగా మనం తీసుకునే ఆహారం మంచిగా ఉంటే జఠరాగ్ని ద్వారా ఆహారం మనకు శక్తినిస్తుంది. మనం తీసుకునే ఆహారమే బ్యాలెన్స్గా ఉండాలి. అంతేకాదు, ఆహారం తీసుకునేటప్పుడు మన ధ్యాసంతా తీసుకునే ఆహారం మీద ఉండాలి. ఎక్కడో ఆలోచిస్తూ ఏదో గొడవ పడుతూ ఆహారం తీసుకుంటే అది మనకు మంచి ఇంధనాన్ని ఇచ్చే బదులు చెడు ఇంధనాన్ని ఇస్తుంది. అంటే మనం తిన్న ఆహారం ఆమంగా మారుతుంది. చురుకుగా ఉండవలసిన మనం అనీజీగా ఉంటాం.
మంచి రుచికరమైన ఆహారం మన ముందున్న మన నోటికి అది రుచించదు, ఆకలి అనిపించదు, మనసంతా దిగులుగా ఉంటుంది. చిన్న పని చేయాలన్నా బద్ధకంగా ఉంటుంది. కాంతినిచ్చే చర్మం నిర్జీవంగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుండి మన ఆరోగ్యం నెమ్మదిగా దెబ్బతింటుంది. ఈ లక్షణాలను అలసట అనుకొని ఇంకా పైపెచ్చు కాఫీలు టీలు గటగట తాగుతుంటాము. ఇక ఇక్కడే మన మొదటి పిల్లర్ కూలిపోవడం మొదలవుతుంది. రసధాతువు చెడిపోవడంతో శరీరంలో జీవనది అయిన రక్తధాతువులో విషపూరిత వ్యర్థాలు కలవడంతో శరీరంలో వేడి పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలకు కోపగించుకోవడం, మనకు వచ్చే కోపం ఎదుటివారిపై చూపించడం లేదా వస్తువులపై చూపించడం మొదలవుతుంది. చర్మంపై ఎర్రటి దద్దుర్లు వస్తుంటాయి. కొందరికి రక్తపోటు పెరగడం లాంటి లక్షణాలు మొదలవుతాయి. అంతేకాదు, ముఖం, కాళ్ళు వాపులు కూడా వస్తుంటాయి. చెత్త చెదారం లేకుండా ప్రవహించే రక్తంలో రసము ద్వారా పేర్కొంటున్న ఆమం రక్త ప్రవాహానికి అడ్డుకట్ట కట్టడంతో రక్తం సరఫరాలో అనేక అవరోధాలు కలుగుతున్నాయి అన్నమాట. రక్తం సరిగా లేకపోవడంతో కండరాలకు సరైన పోషణ అందదు. మన శరీరానికి ఒక ఆకారాన్ని, అందాన్ని, స్థిరత్వాన్ని ఇచ్చే వ్యవస్థ అయిన మాంసధాతు క్షీణించడం మొదలైతే శరీరం తన పట్టును కోల్పోతుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి అంటే ఏ పని చేయలేకపోవడం, కండరాల్లో నొప్పులు, పిక్కలు లాగడం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. శరీరం బరువు తగ్గడం, గతంలో చేసినట్టు ఏ పని చేయలేకపోవడం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. మాంసం సరిగా లేకపోతే శరీర రక్షణ వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. నాలుగోది మేధధాతు. మేధధాతు అంటే కేవలం కొవ్వు మాత్రమే కాదు, ఇది శరీరంలోని వివిధ భాగాలకు లూబ్రికేషన్ ఇస్తుంది, అవయవాలను రక్షిస్తుంది. ఈ ధాతువు చెడిపోతే రెండు రకాల సమస్యలు వస్తాయి. ఒకటి, విపరీతమైన ఊబకాయము, పొట్ట భాగంలో బాగా కొవ్వు పేరుకొని పోవడం, మరికొంతమంది బరువు తగ్గి ఎండిపోయి ఎముకలు బయటపడడం జరుగుతుంది. మానసికంగా బద్ధకం, సోమరితనం పెరగడం జరుగుతుంది. కదలాలంటేనే కష్టంగా ఉంటుంది. ఇటువంటి దశలోనే మెటబాలిక్ సమస్యలు ఏర్పడి డయాబెటీస్కు పునాది పడుతుంది.
ఐదవది అస్థిధాతువు. ఇక ఇక్కడి నుండి ఆరోగ్య సమస్యలు మరింత జటిలమవుతాయి. అస్థిధాతు అంటే ఎముకలు, పళ్ళు మరియు వెంట్రుకలు అన్నీ కూడా అస్థిధాతువుకి ఉపధాతువులే. మేధస్సు సరిగా లేకపోతే ఎముకలకు అందవలసిన పోషణ అందదు. ఎముకలు గుల్లబారిపోతాయి. ఎటువంటి కారణం లేకుండా జుట్టు రాలిపోతుంటే ఇక అస్థిధాతువు బలహీనపడుతుందని అర్థం. దీంతోపాటు కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు మొదలవుతాయి. నడుస్తుంటే, పనిచేస్తుంటే ఎముకల్లో శబ్దాలు రావడం గమనించవచ్చు. గోర్లు, పళ్ళు పుచ్చిపోవడం జరుగుతుంది. ఎముకల్లో వాతం పెరగడం వల్ల మానసికంగా భయము, ఆందోళన, చీటికి మాటికి ప్రతి చిన్న విషయాన్ని తీసుకొని మానసిక ఆందోళన చెందుతుంటారు. మన శరీరంలో నరాల వ్యవస్థ కూడా మధ్యధాతువుకు సంబంధించిందే. అస్థిధాతు చెడిపోతే ఎముకల లోపల ఉండే మజ్జు ఎండిపోతుంది లేదా కలుషితమవుతుంది. ఇది చాలా ప్రమాదకరమైన దశ. దీని లక్షణాల్లో అత్యంత ముఖ్యమైనది నిద్రలేమి. ఎంత ప్రయత్నం చేసినా నిద్ర పట్టదు, మనసు ప్రశాంతంగా ఉండదు. ఎక్కువగా ఆలోచించడం, ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూడడం, అనవసరమైన ఆలోచనలతో బుర్ర పాడు చేసుకోవడం, విపరీతమైన భయం, గుండెదడ, నరాల బలహీనత, మైగ్రేను, తలనొప్పి, కళ్ళు తిరగడం వంటి సమస్యలు వస్తాయి. ఏడోది శుక్రధాతువు. ఇది అన్ని ధాతువుల సారాంశం, అత్యంత విలువైనది. ఈ శుక్రధాతు కేవలం సంతానోత్పత్తికి సంబంధించింది మాత్రమే కాదు, ఇది మనలోని ఓజస్సు, జీవశక్తికి మూలం. మన కళ్ళలోనే మెరుపు, మాటల్లోని ఆత్మవిశ్వాసం బాగా ఉండాలంటే మన శుక్రధాతు ఆరోగ్యంగా ఉండాలి. మిగతా ధాతువులు చెడిపోతే చివరికి శుక్రం కూడా క్షీణిస్తుంది. ఆయుర్వేద సిద్ధాంతం ప్రకారం శుక్రం క్షీణిస్తే జీవితమే క్షీణిస్తుంది. ఇక దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, జీవితం మీద పూర్తి ఆసక్తి పోవడం, ఏది సాధించాలనే తపన కూడా ఉండదు, విపరీతమైన అలసట ఉంటుంది, ఆత్మవిశ్వాసం కోల్పోవడం, నలుగురిలో వెళ్ళాలంటే భయము, సహజంగానే పునరుత్పత్తి సామర్థ్యం దెబ్బతింటుంది, జీవితంలో ఆనందం అనేది లేకుండా పోతుంది. ఒక చిన్న అలసటతో మొదలైన జీవితం చివరకు జీవితంపై ఆసక్తి కోల్పోయే వరకు ఎలా దారితీస్తుందో ఇది అంతయు ఒక్క రోజులో జరిగే పని కాదు, నిశ్శబ్దంగా క్రమంగా జరుగుతుంటుంది. ఇప్పటి వరకు మనం మనం శరీర లోపల జరిగే పతనం గురించి తెలుసుకున్నాం. ఏడు ధాతువులు ఒకటి తర్వాత ఒకటి ఎలా కూలిపోతున్నాయో తెలుసుకుని మనం భయపడవచ్చు. కానీ ప్రకృతి ఆహార వైద్యంతో ప్రతి కూలిపోయిన పిల్లర్ను తిరిగి లేపే శక్తి న్యాచురోపతిలో ఉంది. ఈ పునరుద్ధరణ ప్రక్రియ అనేది కేవలం కొన్ని మందులు మృంగితే సరిపోదు. ఇప్పటి వరకు మనం మన శరీరం లోపల జరిగే పతనం గురించి తెలుసుకున్నాం. ఏడు ధాతువులు ఒకటి తర్వాత ఒకటి ఎలా కూలిపోతున్నాయో తెలుసుకొని మనం భయపడవచ్చు. కానీ ప్రకృతి ఆహార వైద్యంతో ప్రతి కూలిపోయిన పిల్లర్ను తిరిగి లేపే శక్తి ఈ ప్రకృతిలో ఉంది. ఈ పునరుద్ధరణ క్రియ అనేది కేవలం కొన్ని మందులు మింగితే సరిపోదు. తిరిగి పునర్జీవం పొందాలంటే ముందు మన జఠరాగ్నిని రక్షించుకోవాలి. మన కడుపులో ఉండే ఈ అగ్ని సరిగా ఉంటేనే మనం తినే ఆహారం అమృతంలా మారి సప్తధాతువులను పోషిస్తుంది. ఇక అగ్ని మందగించిందని అనిపిస్తే, అనగా ఆకలి సరిగా లేకపోతే, కడుపు ఉబ్బరంగా ఉన్నా మీరు చేయవలసిన మొదటి పని జీర్ణ వ్యవస్థకు కాస్తంత విరామం ఇవ్వడం. రోజంతా గోరువెచ్చని నీళ్లు త్రాగి సాయంత్రం ఆరు గంటలకు కొద్ది మోతాదులో లెమన్ వాటర్ తాగి ఒక్కరోజు ఫాస్టింగ్ ఉండి సాత్విక ఆహారంతో కూడిన, అంటే కనీసం యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది ఏది తీసుకోకుండా జాగ్రత్త పడితే ముందు జఠరాగ్ని ఉత్తేజమవుతుంది. తద్వారా రక్తంలో ఆమం తగ్గి మిగతా దోషాలను సరిచేస్తుంది. దాంతో మనం తిరిగి ఆరోగ్యాన్ని పొందవచ్చు. పేరుకుపోయిన విష పదార్థాలు బయటకు వెళ్ళాలంటే, మరలా మనం తిరిగి ఆరోగ్యాన్ని పొందాలంటే తప్పనిసరిగా క్రమ పద్ధతిలో బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే తిరిగి మనం ఆరోగ్యంగా జీవించవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకి, తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.